STUDIO4NEWS కి స్వాగతం. పట్టినపాలెం గ్రామంలోని ఉన్నటువంటి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల కార్యదర్శి ఎం జీవరత్నం పాల్గొనగా మండల కమిటీ సభ్యులు జి సూర్యకిరణ్ మాట్లాడుతూ, జోడే సూర్యచంద్రరావు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతాలకు ప్రధాన రహదారి అయిన పట్టినపాలెం వంతెన నిర్మాణం పూర్తి చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలకు అధికారులకు చిత్తశుద్ధి ఉంటే పట్టినటువంటి పాలన వంతెన నిర్మాణం పూర్తి చేయాలని ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన దళితులు ఏజెన్సీ ప్రాంతాల నుండి విద్యా వైద్యం కొరకు జంగారెడ్డిగూడెం పట్టణం రావాలంటే అనేక ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. గ్రామంలో ఈ వంతెన పూర్తి కాకపోవడంతో వచ్చే వరద నీటి ప్రవాహానికి గతంలో సుమారుగా 10 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రెండు నియోజకవర్గాలకు సంబంధించిన చింతలపూడి నియోజకవర్గం శాసనసభ్యులు సొంగ రోషన్, పోలవరం నియోజకవర్గం శాసనసభ్యులు సిర్రి బాలరాజు తక్షణమే స్పందించి ఈ ప్రధాన వంతెన నిర్మాణాన్ని పూర్తి చేయాలని, ఇప్పటికే ఈ బ్రిడ్జి నిర్మాణంపై సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలకు ప్రజా సమస్యలు పరిష్కారం కోసం వినతి పత్రాలు అందించినా పట్టించుకోకపోవడం దుర్మార్గమని, ఇటీవల కురిసినటువంటి వర్షాలకు జరుగుతున్నటువంటి ప్రమాదాలు దృష్టిలో ఉన్నప్పటికీ కూడా ఈ వంతెన ప్రస్తావన తీసుకురాకపోవడం ఏంటని ప్రశ్నించారు. తక్షణమే స్పందించి వంతెన నిర్మాణం పూర్తయ్యేందుకు తగు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టినపాలెం వంతెన నిర్మాణం, పట్టినపాలెం ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులను దళితులను ఐక్యం చేసి ఆర్డీఓ కార్యాలయంలో లేదా కలెక్టరేట్ వద్ద నిర్మాణం పూర్తయ్యేంత వరకు ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని జి సూర్యకిరణ్, సిపిఎం మండల కమిటీ సభ్యులు ఏ ప్రభాకర్ రావు, సిపిఎం నాయకులు పిల్లి పోతురాజు, బి వసంతరావు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం సిపిఎం పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజున పట్టినపాలెం వంతెన పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే ప్రభుత్వాలు గత 20 సంవత్సరాలైనటువంటి నిర్మాణాన్ని పూర్తి చేయకపోవడం దుర్మార్గం. ఇటీవల ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఇక్కడ 10 నుంచి 20 మంది కూడా ప్రమాదాలకు గురయ్యి చచ్చిపోయారు. అదే క్రమంలో ఏదైతే గుబ్బలమంగమ్మ గుడికి ప్రధాన రహదారి, అదే క్రమంలో ఇటు రానున్న కింద ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలకు హాస్పిటల్కి కానీ విద్యా వైద్యానికి కానీ రావాలంటే అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ ఒక పక్కన బుట్టాయిగూడానికి సంబంధించిన వంతెన దుర్మార్గంగానే ఉంది. ఇది 15-20 సంవత్సరాల మట్టి కూడా ఇది కూడా చాలా అంధాకారంగా ఉంది. ప్రభుత్వాలు మారిన ప్రజా సమస్యల మట్టికి పరిష్కరించడంలో విఫలమవుతున్నారు. తక్షణమే ఏదైతే రెండు జిల్లాలకు రెండు నియోజకవర్గాలకు సంబంధించిన ఒకటే జంగారెడ్డిగూడానికి చింతలపూడికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, రెండోది పోలవరం సంబంధించిన సిరిబాలరాజు గారు కూడా తక్షణమే స్పందించి ఈ బ్రిడ్జి పట్టినపాలెం బ్రిడ్జి వంతెన నిర్మాణం పూర్తి చేయాలని, లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పట్టినపాలెం ఇతర గ్రామాల్లో ఉన్నటువంటి గిరిజన దళితుల్ని ఐక్యం చేసి పోరాటాలు నిర్వహిస్తాం. అదే గ్రామంలో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కానీ కలెక్టరేట్ దగ్గర కానీ ఎక్కువ సంఖ్యలో వంట వార్పు కార్యక్రమం కూడా ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయినంత వరకు కూడా పోరాటం చేస్తామని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.